మినీ వర్కర్లకు వేసవి సెలవులు ఇవ్వాలి, మార్చాలి. మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి.
మెయిన్ వర్కర్లతో సమానంగా వేతనం ఇవ్వాలి. మెయిన్.
అంగన్వాడీ మినీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కలెక్టరేట్ వద్ద అంగన్వాడీ మినీ వర్కర్లు అయితే ధర్నా చేస్తున్నారు. మరి వారికి వేతనాలు పెంచాలని, ముఖ్యంగా ఆ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, జీవో ఇవ్వాలని, మరైతే మాత్రం మరి ఎక్కడైతే ఖాళీ పోస్టులు ఉన్నాయో సూపర్వైజర్ పోస్టులు వాటిని భర్తీ చేయాలని, వారితో సమానంగా కూడా వేతనాలు ఇవ్వాలని వారు ధర్నా చేస్తున్నారు. మరి జిల్లా కార్యదర్శి మనతో ఉన్నారు, ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ప్రధానంగా మేడం, మీ సమస్య ఏంటి?
మా సమస్య ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వచ్చామంటే మినీ వర్కర్ని మెయిన్ వర్కర్ చేయమనే డిమాండ్తో మేము ఈరోజు కలెక్టరేట్ దగ్గరికి వచ్చాము. జిల్లా మొత్తంగా ఉన్న పదకొండు ప్రాజెక్టులోని మినీ వర్కర్లు కూడా ఈ ధర్నాకు హాజరయ్యారు. ఆన్ డ్యూటీలో ఉంటుండగా వర్కర్లు, హెల్పర్లు చనిపోతున్నారు. వాళ్ళకి మట్టి ఖర్చులు కూడా లేదు, మట్టి ఖర్చులు జీవో కూడా వచ్చింది. నలభై రెండు రోజులు సమ్మెలో భాగంగా అనేక జీవోలు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అవి ఏవి అమలు కాలేదు. ఆ అమలు కోసం మేము ఇప్పుడు ఈ కలెక్టరేట్ దగ్గర ధర్నాకు హాజరయ్యామండి. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కలెక్టరేట్ దగ్గర ధర్నాకు హాజరయ్యాం.
అలాగే రాష్ట్ర కార్యదర్శి కూడా మనతో ఉన్నారు. ఏంటి మేడం, గత ప్రభుత్వం ఏదైనా హామీ ఇచ్చి మీకు మరి ఆ హామీ నెరవేర్చలేదా?
ఈరోజు రాష్ట్రంలో సమాజానికి సేవలు చేస్తున్న అంగన్వాడీల్ని అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేస్తూ ఉంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీసం వేతనాలు పెరగలేదు గత ఐదు సంవత్సరాల నుండి. అట్లనే ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఈరోజు కనీసమైన పెన్షన్, పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయట్లేదు. ఈ పరిస్థితుల్లో అంగన్వాడీలకి కనీస వేతనాలు అమలు చేయాలి, అట్లనే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి, మట్టి ఖర్చులు ఇవ్వాలి అనేది పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. నలభై రెండు రోజుల పాటు సమ్మె చేశాం. ఈ సమ్మె సందర్భంగా జూలైలో అంగన్వాడీలకి వేతనాలు పెంచుతామని చెప్పేసి రాతపూర్వకంగా ఈరోజు మినిట్స్ ఇచ్చారు. అంగన్వాడీ యూనియన్ చర్చలో పిలుస్తాం, మీ కష్టాలు వింటామన్నారు. ఇంతవరకు అతీగతి లేదు. జూలై అయిపోయింది, నవంబర్ వచ్చేసింది. ఒకవైపు బడ్జెట్ సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. బడ్జెట్ సమావేశాల్లోనైనా కనీసం అంగన్వాడీలకి బడ్జెట్ కేటాయింపులు జరుగుతాయి అని చెప్పేసి పదహారో తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరిగినాయి. ఆందోళన సందర్భంగా కూడా ఈరోజు మొన్న బడ్జెట్లో కూడా అంగన్వాడీలకి సరిపోను వేతనాలు బడ్జెట్ ప్రకటించలేదు. కనీసం మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తామని చెప్పేసి దానికి సంబంధించిన బడ్జెట్ నిర్దిష్టమైన హామీ లేదు. అందుకని వెంటనే నిర్దిష్టమైన హామీతోటి బడ్జెట్ కేటాయించి మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలి, జీవో ఇవ్వాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే అంగన్వాడీ యూనియన్లు వెంటనే చర్చలకు పిలవాలి, వేతనాలు పెంచాలని చెప్పేసి కోరుతున్నాం. మట్టి ఖర్చులు జీవో ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే సుప్రీంకోర్టు ఈరోజు అంగన్వాడీలు గ్రాట్యుటీకి అర్హులే అని చెప్పి తేల్చింది. టీడీపీ మేనిఫెస్టోలో కూడా గ్రాట్యుటీ అమలు చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు బడ్జెట్లో ఆ కేటాయింపులు కనపట్టలేదు. అందుకనే బడ్జెట్లో అదనంగా నిధులు కేటాయించి అంగన్వాడీలకు రాష్ట్రంలో గ్రాట్యుటీ అమలు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కనుక మా సమస్యలు నిర్లక్ష్యం చేస్తే రేపు డిసెంబర్ పన్నెండో తారీఖున పెద్ద ఎత్తున మరొకసారి అంగన్వాడీలు ఉద్యమిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. సుబ్బరామమ్మ, అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
బూడిపేట గ్రామం. నేను మినీ అంగన్వాడీ టీచర్గా గత పదమూడు సంవత్సరాల నుండి చేస్తున్నాము. అయితే మేము మినీ మాకేమో పాపులేషన్ ప్రకారం మాకు మినీ సెంటర్లు ఇచ్చారు. అయితే మెయిన్ సెంటర్ లాగే మాది కూడా పాపులేషన్ ఎక్కువ ఉంది, లబ్ధిదారులు ఎక్కువ ఉన్నారు, పిల్లలు కూడా మెయిన్ సెంటర్ లాగే వస్తున్నారు. కానీ మేము మినీ సెంటర్లుగా మినీ అంగన్వాడీ టీచర్లుగానే మేము ఉంటున్నాము. కనీసం మేము రెండు డ్యూటీలు చేస్తున్నాం, అవతల టీచర్ డ్యూటీ, ఆయా డ్యూటీ, రెండు డ్యూటీలు చేస్తున్నాము. అయితే గత ప్రభుత్వంలో మేము నలభై రెండు రోజులు కూడా సమ్మె చేసాము. అప్పుడు కూడా మాకు మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా చేయాలనేసి అని మేము చాలా ఆన్లైన్ వర్కులు అయితే ఏమి, రికార్డ్ వర్కులు అయితేనేమి, ఫోన్ వర్కులు అయితేనేమి, మీటింగ్స్కి వెళ్ళడం అయితేనేమి, ప్రతిదీ కూడా మేము మెయిన్ వర్కర్లాగే చేస్తున్నాము. అయినా సరే మమ్మల్ని ఇంతవరకు ఎవరు కూడా మెయిన్ వర్కర్లుగా మమ్మల్ని గుర్తించలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక మేము తప్పకుండా మేము హామీ ఇచ్చారు మాకు చేస్తామని. ఇప్పుడుకొచ్చి ప్రభుత్వం వచ్చి ఐదారు నెలలు అవుతుంది, కానీ మా మినీ వర్కర్లు ఎవరు సరే ఇప్పుడుకొచ్చి పట్టించుకోలేదు. మమ్మల్ని కూడా మెయిన్ వర్కర్లతో సమానంగా మాకు వేతనాలు ఇచ్చి మాకు ఆయాన్ని వేసి మమ్మల్ని కూడా మినీ వర్కర్లు కాకుండా మెయిన్ వర్కర్లుగా చేస్తారని ప్రతి ఒక్క మినీ వర్కర్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలీ చాలని వేతనాలతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు వచ్చే ఏడు వేల రూపాయలు శాలరీలోని హౌస్ రెంట్లు కట్టుకొని కూరగాయల బిల్లులు అన్నీ మేమే పెట్టుకుంటాం. మాకు ఎప్పుడో వేస్తారు, టీఏడిఏ బిల్లులు కూడా లేవు. మాకు జీతాలు కూడా సకాలంలో వెయ్యాలి, తర్వాత మెయిన్ వర్కర్లుగా చేయాలనేసి అని మేము కోరుకుంటున్నాం మినీ వర్కర్ల తరపున.
మెయిన్ వర్కర్స్తో సమానంగా పనిచేస్తున్నప్పటికీ వేతనాల విషయంలో మాకు సరైన న్యాయం జరగట్లేదని నలభై రెండు రోజుల సమ్మె అనంతరం మరి హామీ ఇచ్చారు వేతనాలు పెంచుతామని. మరి అలాగే ఆ సర్వీస్లో ఉంటుండగా చనిపోయిన వారికి మరి మట్టి ఖర్చులు ఇస్తామని కూడా వారు వాగ్దానం చేసినప్పటికీ ఏ హామీలు నెరవేర్చలేదని అంగన్వాడీ మరి మినీ వర్కర్స్ అయితే వాపోతున్నారు. కెమెరామెన్ త్రినాథ్తో రాజరత్నం, aadhan telugu, Vizianagaram జిల్లా.
అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.